అస్సలాము అలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు. నా ప్రియమైన సహోదరులారా, సహోదరీమణులారా, ఈ రోజు మనం ఒక అద్భుతమైన ఆలోచనను రేకెత్తించే అంశం గురించి మాట్లాడుకుందాం. నఫ్స్ అంటే ఏమిటి? ఇది మన జీవితంలో ఎలా పనిచేస్తుంది? దీని స్థాయులు ఏమిటి? అల్లాహ్ మన నుండి ఏమి ఆశిస్తున్నాడు? ఈ ప్రశ్నలను లోతుగా తెలుసుకునేందుకు ఒక ఆసక్తికరమైన ప్రయాణంలోకి వెళ్దాం. నఫ్స్ అంటే ఏమిటి? నఫ్స్ అనేది అరబ్బీ పదం. దీన్ని తెలుగులో ఆత్మ లేదా మనసు యొక్క అంతర కేంద్రం అని అర్థం చేసుకోవచ్చు. కాని ఇది కేవలం శరీరం కాదు, మన రూహ్ ఆత్మ కూడా పూర్తిగా కాదు. ఇది మన లోపల ఉన్న ఒక శక్తి, మన కోరికలు, ఆశలు, భయాలు, స్వార్థం, కోపం, ప్రేమ, ఆలోచనలు అన్నీ కలిసిన ఒక సంక్లిష్టమైన సమ్మేళనం. ఒక ఉదాహరణతో చూస్తే, మీరు ఒక రుచికరమైన కేక్ చూసినప్పుడు, ఇది తినేయాలి అని చెప్పే లోపలి గొంతు నఫ్స్దే. కానీ అదే సమయంలో, ఇది నీకు మంచిది కాదు, ఆగు అని ఆపే గొంతు కూడా నఫ్స్లోని మరో భాగం. అంటే, నఫ్స్ అనేది మనలోని ఒక యుద్ధభూమి, మంచి మరియు చెడు మధ్య జరిగే సంఘర్షణకు కేంద్రం. ఖురాన్లో నఫ్స్ యొక్క మూడు స్థాయిలు. ఖురాన్ మరియు హదీస్లలో నఫ్స్ను మూడు స్థాయిలుగా విభజించారు. ఈ స్థాయిలు మన ఆధ్యాత్మిక ప్రయాణంలో మనం ఎక్కడ ఉన్నామో తెలియజేస్తాయి. ఒకటి. నఫ్సు అమ్మారా, పాపానికి ఆదేశించే మనసు. ఇది నఫ్స్ యొక్క అత్యంత స్థూల స్థాయి. ఈ స్థితిలో నఫ్స్ అనేది శైతాన్తో చేతులు కలిపి మనల్ని పాపాల వైపు లాగుతుంది. ఇది కేవలం తక్షణ సుఖాన్ని కోరుకుంటుంది, పరిణామాల గురించి ఆలోచించదు. ఖురాన్ ఉదాహరణ, సూరా యూసుఫ్లో యూసుఫ్ అలైహిస్సలాం ఇలా అంటారు, నిజానికి నఫ్స్ పాపాన్ని ఆదేశించేదే, నా ప్రభువు కరోనా చూపితే తప్ప. లక్షణాలు: స్వార్థం, అసూయ, ద్వేషం, కోపం, మద్యం, వ్యభిచారం, అబద్ధం, హత్య వంటి పాపాల్లో మునిగిపోవడం, ఎవరికీ తెలీదు, చేసేయ్ అనే ఆలోచన దీర్ఘకాల లాభం కంటే తక్షణ ఆనందమే లక్ష్యం. ఉదాహరణ, మీరు ఒక సినిమా డౌన్లోడ్ చేయాలనుకుంటున్నారు, కానీ అది చట్టవిరుద్ధమని తెలుసు. నఫ్సు అమ్మారా ఇలా అంటుంది, పర్లేదు, ఎవరూ చూడరు, డౌన్లోడ్ చేసేయ్. రెండు. నఫ్సు లావ్వామా, నాఫ్స్ అల్ లెవ్వామా, నిందించే, మారాలనుకునే మనసు. ఇది ఒక పరివర్తన దశ. ఈ స్థాయిలో మన నఫ్స్ పాపం చేసిన తర్వాత మనల్ని నిందిస్తుంది. నీవు ఇలా ఎందుకు చేశావు అని ప్రశ్నిస్తుంది. ఇది అల్లాహ్ వైపు తిరిగే మొదటి అడుగు. ఖురాన్ ఉదాహరణ, సూరా అల్ ఖియామహ్లో అల్లాహ్ ఇలా అంటాడు, నేను నిందించే ఆత్మపై సత్యంగా ప్రమాణం చేస్తాను. లక్షణాలు: పాపం చేసిన తర్వాత విచారం, పశ్చాత్తాపం, నేను మారాలి అనే ఆలోచన, కొన్నిసార్లు మంచి పనులు చేస్తూ మళ్లీ పాపం వైపు జారడమల్లాహ్ను గుర్తుచేసుకోవడం మొదలవడం. ఉదాహరణ, మీరు ఒక స్నేహితుడితో గొడవపడి అతన్ని తిట్టారు. తర్వాత ఇంటికొచ్చాక, నేను ఎందుకు అలా మాట్లాడాను, అల్లాహ్ చూస్తున్నాడు కదా అని బాధపడతారు. ఇది నఫ్సు లావ్వామా యొక్క సంకేతం. మూడు. నఫ్సు ముత్మయిన్న, నాఫ్స్ అల్ ముట్మెన్న, శాంతియుతమైన, అల్లాహ్తో సంతృప్తి చెందిన మనసు. ఇది నఫ్స్ యొక్క అత్యున్నత స్థాయి.
ఈ స్థితిలో ఆత్మ పూర్తిగా శాంతితో నిండి ఉంటుంది. ఇది దునియా, ప్రపంచం లో ఉన్న దునియాపై ఆధారపడదు. ఇది అల్లాహ్ యొక్క ప్రేమలోనే సంతోషాన్ని చూస్తుంది. ఖురాన్ ఉదాహరణ. సూరా అల్ ఫజ్ర్లో అల్లాహ్ ఇలా అంటాడు, ఓ ప్రశాంతమైన ఆత్మ, నీ ప్రభువు వైపు తిరిగిరా, నీవు ఆయనతో సంతోషంగా, ఆయన నీతో సంతృప్తిగా ఉన్నాడు. నా సేవకులలో చేరు, నా జన్నత్లో ప్రవేశించు. లక్షణాలు: పాపం చేయడానికి అవకాశమే లేకపోవడం, ధిక్ర్ అల్లాహ్ను స్మరించడం లో ఆనందం, ప్రతి విషయాన్ని అల్లాహ్కు అప్పగించడంలో శాంతి, జ్ఞానం, హిక్మత్ తో జీవనంజీవితాన్ని అల్లాహ్ కోసం అర్పించడం. ఉదాహరణ, మీరు ఒక కష్టంలో ఉన్నప్పుడు అల్లాహ్ నాకు ఇది ఎందుకు ఇచ్చాడో ఆయనకు తెలుసు, నేను ఆయనపై భారం వేస్తాను అని శాంతిగా ఉంటారు. ఇది నఫ్సు ముత్మయిన్నా యొక్క స్థితి. ఈ ప్రయాణం ఎలా మొదలవుతుంది? మనందరి నఫ్స్ మొదట నఫ్సు అమ్మారా స్థాయిలోనే ఉంటుంది. కాని అల్లాహ్ మనకు తౌఫీక్, మార్గదర్శనం ఇస్తే మనం నఫ్సు లావ్వామా స్థాయికి చేరుకుంటాం. అక్కడి నుండి నఫ్సు ముత్మయిన్నా స్థాయికి చేరాలంటే కొన్ని సాధనాలు అవసరం. ధిక్ర్, అల్లాహ్ను ఎప్పుడూ స్మరించడం, తౌబా, పాపాలకు పశ్చాత్తాపం చెందడం, ఖురాన్, దాని గురించి ఆలోచించడం, అర్థం చేసుకోవడం, సబ్ర్, ఓర్పుతో కష్టాలను ఎదుర్కోవడం, సాలెహ్ అమల్, మంచి పనులు చేయడమాసక్తికరమైన ఉదాహరణొక వ్యక్తి రాత్రి ఒంటరిగా ఉన్నప్పుడు ఒక పాపం చేయాలనుకుంటాడు. ఉదాహరణకు అనుచితమైన వీడియో చూడాలనుకుంటాడు. నఫ్సు అమ్మారా, చూడు, ఎవరికీ తెలీదు, ఎంజాయ్ చేయి. నఫ్సు లావ్వామా, అరెరే, అల్లాహ్ చూస్తున్నాడు కదా, ఇది తప్పు, ఆపు. నఫ్సు ముత్మయిన్నా, నా అల్లాహ్ నన్ను ఎంతగా ప్రేమిస్తాడు, ఆయన హృదయాన్ని బాధపెట్టే ఈ పని నేనెలా చేయగలను? ఈ మూడు స్థాయుల మధ్య సంఘర్షణ మన రోజువారీ జీవితంలో జరుగుతూనే ఉంటుంది. మన లక్ష్యం ఏమిటి? మన అంతిమ లక్ష్యం నఫ్సు ముత్మయిన్నా స్థాయికి చేరుకోవడం, మన ఆత్మ శాంతితో నిండి అల్లాహ్ యొక్క ప్రేమలో తడమడం. దీనికోసం మనం మన పాపాలను ఒప్పుకుని అల్లాహ్ వైపు తిరగాలి. ఇది సాధ్యమేనా? ఖచ్చితంగా. ప్రతి నమాజ్, ప్రతి తౌబా, ప్రతి ధిక్ర్ మన నఫ్స్ను శుద్ధి చేస్తుంది. మన హృదయాన్ని కడిగి అల్లాహ్తో మన బంధాన్ని బలపరుస్తుంది. చివరి ఆలోచన, మన నఫ్స్ అనేది ఒక అద్భుతమైన బహుమతి. ఇది మనల్ని పరీక్షిస్తుంది, మనల్ని మార్చుతుంది, చివరికి అల్లాహ్కు చేరుస్తుంది. ఈ ప్రయాణంలో మీరు ఎక్కడ ఉన్నారు? మీ నఫ్స్తో ఒకసారి మాట్లాడండి, ఇది ఏ స్థాయిలో ఉంది? అల్లాహ్ మనందరికీ నఫ్సు ముత్మయిన్నా స్థాయిని ప్రసాదించుగాక. ఆమీన్. జజాకల్లాహు ఖైరాన్.